అపవిత్రతకు ఇవ్వకూడదు ఆర్థిక లావాదేవీలకు చోటు ఇవ్వకూడదు ఈ రెండు పక్కన పెట్టి ఫెలోషిప్ని నువ్వు మెయింటైన్ చేయాలి నే నాకెవరు అవసరం నేను సింగిల్ అంటే కష్టం నాకే కష్టం అయితే నీకెందుకు కష్టం కాదు కాబట్టి మూడవది సహోదరుల సహవాసం సహోదరులు ఐక్యత కలిగి నిశుద్ధులు అందరు కలసి మేలు సోదరులు ఐక్యత కలిగి ఎంత మేలు చిన్న జీవులైన జీవలు చూడు ఏకమై సర్పాన్ని చంపగలుగుగా గల త చూడు తేనె పట్టుముట్టబోతే కలిసి కొట్టుగా తయ్యాలలోన ఐక్యత చూడు ఒకనిలోనే రెండు వేలు నివసిం చెనుగా ఒకనిలోనే రెండు వేలు నివసిన చెనుగా సహోదరులు అయిపో మన వాళ్ళకి మామూలు మాటలు చెబితే ఎక్కదని దెయ్యాలకు కూడా ఎగ్జాంపుల్ చూపించాను నేను పాటలో దేవదోత్తుల గురించి చెబితే ఎక్కదుగా మన వాళ్ళకి అందుకని దెయ్యాలు చూడండి దెయ్యాలు అవి దెయ్యాలు వాస్తవంగా ఒక అపవిత్రాత్మ అంట ఒక శరీరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి చూస్తుంటుందంట ఎప్పుడన్నా మళ్ళీ సందు దొరికిద్దా ఈ మనిషిలోకి ఎంటర్ అవటానికని నువ్వు క్రీస్తులో ఉండి జీవంతో ఉంటే అది రాలేదు కానీ నువ్వు ఎన్ని దూరమై పీనుగోతావు చూడు ఫీలుగా అవుతావు కదా అప్పుడు ఒక దయ్యం రాదంట పొయ్యి మిగిలిన ఏడు దయాలతో మాట్లాడిద్దంట నేను సింగిల్గా ఉండేసరికి అక్కడ నా పవర్ జాలేదు మనందరం కలిసి ఉందాము రండి అంటే అవునా నీ మీద అంత దాడి జరిగిందా పదా వస్తావని ఏడు దయాలు వస్తాయంట ఇదొకటి మిగిలిన ఏడు మొత్తం ఇక ఎంటర్ అయినాయి అంటే ఇంకా నువ్వు గెలగలదండుకున్న విడుదల రాదు ఒకడు పట్టితేనే వదిలించుకోవడం కష్టమైతే ఎనిమిది మంది పట్టుకుంటే గదులుతా అందుకే తొందరగా తొందరపడి మీరు క్రీస్తులో నుంచి పక్కకు తొలగొద్దు తొలిగారా పట్టినియా ఇక నువ్వు ఎంత మొత్తుకున్నారా ఇక నీ నరకానికి గీడ్చుకొని పోతాయి ఆయన నుండి ఎడబాస్తే ప్రాణం కూడా తీసేసే అవకాశం ఉంది అవి వీడు బతికుంటే మళ్ళా పోయి కలుస్తాడని నిన్ను లేపేసే అవకాశం కూడా ఉంటుంది ఎంతమందికి అర్థమైందో వీడు గతంలో రక్షింపబడ్డాడు ఆ ప్రభుని లోపలికి ఆహ్వానించి మనల్ని ఎల్లగొట్టాడు ఇప్పుడు ఆ ప్రభుని కూడా బయటికి వెళ్ళగొట్టి ఇటు పీనుగా అయిపోయాడు ఇప్పుడు ఈసారి ఒకడు కాదు ఇద్దరు కాదు మనం ఎనిమిది మంది జ్వరపడదాం రండి అని అన్నీ మాట్లాడుకొని కాంట్రాక్ట్ మొత్తం తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయి ఇక మళ్ళీ ఒక జీవితంలో కోలుకోకుండా డైరెక్ట్గా పాతాళానికి ఇడ్చుకెళ్ళిన పడతాయి